నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న తిరుమల తిరుపతి దగ్గర జరిగినటువంటి తోపులాటలో చనిపోయినటువంటి కుటుంబాలు, హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను పరామర్శించడానికి వెళ్ళినటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గన్నవ I mean Renigunta ఎయిర్పోర్ట్లో దిగి ప్రయాణించడం జరిగింది. ఆ ప్రయాణించే మధ్యలో పర్మిషన్ లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఆపేశారు. సరే, ఆపినంత మాత్రం ఆయన ఆగుతాడా అంటే మొదలే మొండోడు కదా, అయినా కూడా నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. సో అలాంటి సందర్భంలో ప్రో మినిమం ప్రోటోకాల్ కూడా అరేంజ్ చేయడంలో విఫలమయ్యింది అధికారులు అనడంలో సందేహం లేదు. దానికి వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే ఆల్రెడీ సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు పర్యటనలో ఉన్నారు, ఈ సందర్భంలో మీరు రావడం కరెక్ట్ కాదు అంటే ఒక ఘటన జరిగినప్పుడు వెళ్ళడం అనేది నైతిక బాధ్యత. ఆయన ఎక్స్ సీఎంగా రాలేదు కదా, ఒక పార్టీ చీఫ్గా వచ్చాడు. చీఫ్గా వచ్చినప్పుడు పరామర్శిస్తున్నాడు, తప్పే ఉంది. దానికి టైం బేర్ చేసుకోవాలా, వాళ్ళ ప్రొటెక్ట్ అనేది చేయాలా. సో లా అండ్ ఆర్డర్ని పూర్తిగా విస్మరించి మీరు పోవడానికి లేదు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? టైమింగ్ మార్చుకోవాలా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి పరామర్శించే హక్కు ఉంది. ఇంకొక సూటి ప్రశ్న వేస్తే, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి రావడం తప్పు, ఆల్రెడీ ఇద్దరు పర్యటిస్తున్నప్పుడు ఆయన వచ్చేది ఏంది, ఆయన రావడం తప్పు, కావాలని వస్తున్నాడు, కావాలని రాజకీయం చేస్తున్నాడు అన్నటువంటి వ్యక్తులందరికీ ఒక సూటి ప్రశ్న. అదే జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో చంద్రబాబు కానీ ఉండుంటే ఏం మాట్లాడుండేవాళ్ళం? ఆయనకు అంత అహంకారం ఏంది? ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు బయటికి ప్రజలకు చెబుతామనే ఉద్దేశంతో ఆపుతున్నారు అని మాట్లాడడం. అంతెందుకు, లాస్ట్ టైం జ పవన్ కళ్యాణ్ ఇప్పాడం వెళ్తున్నప్పుడు కూడా ఆపారని చెప్పేసి ఎంత రాద్ధాంతం చేసాం. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు, అహంకారాలు ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి మేము ప్రశ్నిస్తామని చెప్పి మమ్మల్ని ఆపుతున్నాడు. ఇది మంచిది కాదు, పద్ధతి కాదు, ఇది రాజ్యాంగం, అలా రాజ్యాంగం, రా రాజారెడ్డి రాజ్యాంగం అని ఎద్దేవా చేసినటువంటి మనం ఇప్పుడు ఆయన వచ్చి ప పర్యటనకు వచ్చినప్పుడు కనీసం మినిమం ప్రోటోకాల్ కూడా పాటించకుండా పాటించకుండా నడి రోడ్డు మీదే ఆపేసినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఆయన నడుచుకుంటూ పోవడం, ప్రైవేటు వాహనంలో వెళ్ళడం, దానివల్ల ఎవరికి చెడ్డ పేరు? మనకే కదా, అంటే పోలీస్ వ్యవస్థకే కదా. ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి మనమే విస్మరిస్తే దానికి బాధ్యులు ఎవరు? మనమే కదా. సో భారతదేశంలో ఎవరు ఎక్కడికి ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఆ వెళ్ళేటటువంటి సందర్భాలు, పరిస్థితులు అనుకూలంగా మలుచుకోవాల్సినటువంటి బాధ్యత వ్యవస్థలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి మన మీద ఉంది. వీళ్ళే వెళ్ళాలా, వాళ్ళే వెళ్ళకూడదు అనడానికి. సో జగన్మోహన్ రెడ్డి మాస్ లీడర్. చూశారు కదా నిన్న తిరుపతిలో ఎంతమంది అభిమానులు జగన్మోహన్ రెడ్డికి వచ్చారు. అంతమంది మధ్యలో అక్కడ ప్రోటోకాల్ పక్కన వైలెంట్ చేసేసి ఆపేసి నడుచుకొని వచ్చినటువంటి సందర్భంలో వైసీపీ క్యాడరే కదా ఆయనకి ఆ రోడ్డు క్లియర్ చేసుకుంటూ వచ్చింది. అందులో రోజా కూడా ఉందిగా, అందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నారు. వాళ్ళు పర్సనల్గానే రోడ్లన్నీ క్లియర్ చేసుకొని ఆ ప్రాంతానికి రావాల్సిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా పరామర్శించడానికి లోపల కూడా వెళ్ళనీయకుండా అక్కడ పోలీసులు ఆపడం అనేది ఎంతవరకు కరెక్టు? దానికి చెప్పినటువంటి రీజన్ ఏంటి? ఆల్రెడీ డిప్యూటీ సీఎం లోపల ఉన్నాడు అంటే నిజం ఉన్నాడు, కాదనట్లే. అలా అని చెప్పేసి వెళ్ళకూడదు కదా.
మీరు చెప్పాలా, సార్ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆయన వెళ్ళిన తర్వాత మీకు ఇస్తాము, కొంచెం సంయమనం పాటించండి చెప్పొచ్చు కదా. అది వదిలేసి వెళ్ళడానికి లేదు అని అంటే ఆ సందర్భంలో కదా పవన్ కళ్యాణ్ కూడా నిస్సహాయ స్థితిలో అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తల మీద అరిసినటువంటి సందర్భం కూడా ఉందిగా. మనం వీడికి ఎందుకు వచ్చాము, రాజకీయాలు చేయడానికా అనే కదా వచ్చింది. కాబట్టి బాధ్యతాయుతంగా మాట్లాడాలి. నిజంగా పవన్ కళ్యాణ్ కొన్ని కొన్ని సందర్భాల్లో అగ్రెసివ్గా మాట్లాడినా కూడా ఆలోచిస్తే ఆయన ఆలోచన అంశము కరెక్ట్ అనిపిస్తుంది. కానీ ఆ ఆలోచన వీళ్ళకి ఎందుకు ఉండడం లేదు? ఏది ఏమైనా ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క విధి విధానాలు ఉంటాయి. ప్రతిపక్ష నాయకుడు రాకూడదు అని అడ్డం చెప్పడం అడ్డు చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. ప్రతి అంశాన్ని ప్రజలు పరిశీలిస్తూ ఉంటారు. Thank you.